బుల్లితెర నటి ఆద్య పరుచూరి తన ప్రియుడు పృథ్వీని వివాహం చేసుకోనుంది. ఇటీవల నిశ్చితార్థం చేసుకున్న ఈ జంట కలిసి పెరిగామని తెలిపింది. బెస్ట్ ఫ్రెండే భర్తగా మారనుండటం పట్ల ఆద్య ఆనందం వ్యక్తం చేసింది. బుల్లితెర నటి ఆద్య పరుచూరి పెళ్లిపీటలెక్కనుంది. ప్రియుడు పృథ్వీ వేలు పట్టుకుని ఏడడుగులు వేయనుంది. బెస్ట్ ఫ్రెండే భర్తగా మారనున్నాడంటూ తన ఎంగేజ్మెంట్ జరిగినట్లు తెలిపింది. ఈ మేరకు సోషల్ మీడియాలో పలు ఫోటోలు షేర్ చేసింది. అంతా ఒక కలలా, నా బెస్ట్ ఫ్రెండ్తో నిశ్చితార్థం జరిగింది. ఇదంతా ఒక కలలా ఉంది. దీన్నుంచి బయటకు రాబుద్ది కావడం లేదు. మేమిద్దరం కలిసి పెరిగాం, కలిసి నవ్వుకున్నాం, ఇప్పుడు కలిసి భవిష్యత్తును నిర్మించుకోబోతున్నాం, జంటగా అడుగులు వేయబోతున్నాం అంటూ ఈ జంట అందమైన క్యాప్షన్ ఇచ్చింది. ఇది చూసిన అభిమానులు బుల్లితెర నటికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. గతంలో చెల్లి పెళ్లి, ఇన్నాళ్లకు అక్కకి నిశ్చితార్థపు వేడుకలో ఒకరి వేలికి మరొకరు ఉంగరం తొడిగారు. జంటగా కేక్ కట్ చేశారు. ఆద్య విషయానికి వస్తే కృష్ణ తులసి, Aa Okkati Adakku, ఉప్పెన, Devathalara Deevinchandi వంటి పలు సీరియల్స్లో నటించింది. Srimathi Srinivas ధారావాహికలోనూ యాక్ట్ చేసినట్లు తెలుస్తోంది. నటి చెల్లికి మూడున్నరేండ్ల కిందట పెళ్లవగా ఇన్నాళ్లకు అక్క పెళ్లి పీటలెక్కింది. చెల్లి పెళ్లి తర్వాత ఇన్నాళ్లకు ఆద్య పరుచూరి పెళ్లి పీటలెక్కుతుండటంపై అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ బుల్లితెర జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ వారి భవిష్యత్తు సుఖమయం కావాలని ఆశిద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.